ఏమని చెప్పాడు చెప్పుడు చూడు మీ దేవుడు భక్తులు కాని వారిని హింసించు క్రోధము గలవాడు శివుడు శివుడు గురించి రాసింద ఇక్కడ శివుడు భక్తులు కానిటువంటి చేస్తాడంట హింసిస్తాడంట ఉగ్రుడు అనబడము అధర్మము ఆచరించు వారిని గుర్చి కోపము గలవాడు క్రోధమగను అంటే భక్తులు కాని వారిని అంట హింసిస్తాడంట మీ దేవుడు తర్వాత ఇది బ్రహ్మవర్త పురాణం ప్రకృతి కండము ముప్పై అధ్యాయంలో చూస్తే మంగళ స్వరూపుడు శ్రీకృష్ణుడకు తన ప్రాణముల కంటే మిన్నయైన వాడు పరమ పవిత్రుడు జ్ఞానానంద స్వరూపుడు సనాతనుడు విష్ణు భక్తులందరిలో శ్రేష్ఠుడు దేవతలకు పరమేశ్వరుడకు శివుని పూజించని వారు నిందించువారు బ్రహ్మహత్యా పాపమును పొందుదురు శివుణ్ణి పూజించినటువంటి వాళ్ళు బ్రహ్మహత్యా పాపాన్ని పొందుతారంట ఎరా తర్వాత ఇది బ్రహ్మవేత్త పురాణం ప్రకృతి కారణం ముప్పై అధ్యాయంలోనే శ్రీమన్నారాయణకు సమర్పించిన నైవేద్యమును తిననివాడు ప్రతిదినము శ్రీహరి పూజ చేయనివాడు ప్రతిదినము ప్రతి దినము శ్రీహరిని పూజించనివాడు పవిత్రమైన శివలింగమును పూజించనివాడు బ్రహ్మహత్య ఫలితమును పొందును పైవన్నీయు అతి దేశములైన బ్రహ్మహత్యలు అంటే శివుణ్ణి పూజించకపోయినా విష్ణువుని పూజించకపోయినా అలాగే నైవేద్యము తినకపోయినా మీ విష్ణువు యొక్క నైవేద్యాన్ని కనుక తినకపోయినా ఇలాంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మహత్యా పాపములను పాతకములను పొందుతారు తర్వాత ఇది బ్రహ్మవేర్త పురాణం ప్రకృతి కాణం ముప్పై ఒకటి అధ్యాయంలో ఈ విధంగా ఉంటది శివలింగమును పూజించిన వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన షోల ప్రోతమును నరకమున నూరు సంవత్సరములుండును అచ్చట నరక అనుభవించిన తర్వాత ఏడు జన్మలు పెద్ద పులిగా ఏడు జన్మలు దేవాలయమున అర్చకుడిగా జన్మించును ఏమైనా ఇక్కడ శివలింగమును పూజించని వాడు అంటే శివుని పూజించినటువంటి వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన సోల నరకానికి నరకంలో నూరు సంవత్సరాలు ఉంటాడంట నరక అనుభవిస్తాడంట అక్కడ ఇలా చూడిపోయిందే ఉందా లేదా ఇక్కడ బ్రహ్మ వివర్త పురాణం అంటే మీ కృష్ణుడి పురాణం ఇది కృష్ణుడికి సంబంధించిన పురాణం ఏరా ఇది బ్రహ్మ వివర్త పురాణం ప్రకృతి కండం ముప్పై ఒకటాధ్యాయంలో చూడ ఏముందో స్పష్టంగా శివుణ్ణి పూజించినటువంటి వాడు లింగాన్ని పూజించినటువంటి వాడు షోల పుర్వతం అనేటువంటి నరకానికిలో వంద సంవత్సరాలు ఉంటాడంట నరకానికి పోతాడంట ఉందా లేదా ఇక్కడ మరి లేదని అబద్ధాలు చెప్తాయారా సూడ్బంది లేదని అబద్ధాలు చెప్తాయారు నువ్వు తర్వాత ఇది ఇది పద్మపురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయంలో శ్లోకము హిందీ యొక్క అనువాదం పెట్టాను నేను ట్రాన్స్లేషను దీన్ని తెలుగులో పెడదాం చూడం ఇక్కడ ఏమైనా ఉంటుంది అంటే ఆది పురుషుడు సర్వేశ్వరుడు సర్వలోక శాసకుడు అయిన నారాయణుని ధ్యానించిన వారు నరకమునకు వెళ్ళుదురు అంటే మీ యొక్క విష్ణువుని గనక పూజించినటువంటి వాడు ఎక్కడికి వెళ్తాడంట నరకానికి వెళ్తాడని చెప్పేసి స్పష్టంగా ఉంది కిందలేదు శివుని పూజించిన వాళ్ళు నరకానికి పోతారు ఇక్కడ విష్ణువుని పూజించినటువంటి వాళ్ళు నరకానికి పోతారు అని చెప్పి ఉంది తర్వాత ఇక్కడ ఇది పదమ పురాణం సృష్టి స్వర్గఖండం ముప్పై ఒకటా అధ్యాయంలో నాస్తికుడు పాపుల కంటే కూడా నీచుడు అతడు ఈ ప్రపంచం ఉన్నంత వరకు నరకంలో ఉండును అంటే దేవుళ్ళని నమ్మనటువంటి నాస్తికులు కూడా ఎక్కడ ఉంటారంట నరకంలో ఉంటారు మన మమ్మల్ని నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అంటారంట వీళ్ళ దేవుళ్ళు ఏమన్నారంట వీళ్ళ దేవుళ్ళని నమ్మకపోయినా సరే వాళ్ళకి ఏమి కాదంట మాటలు చెప్తున్నారు కానీ వాళ్ళ గ్రంథంలో ఏముంది ఇక్కడ నాస్తికులు అంటే దేవుళ్ళని నమ్మినటువంటి వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్తారంట నరకానికి వెళ్తారని చెప్పేసి ఈ ప్రపంచం ఉన్నంతవరకు అంటే శాశ్వతమైనటువంటి నరకంలోకి వెళ్ళిపోతారు వీళ్ళ దేవుళ్ళని కనుక నమ్మకపోతే ఇప్పుడు మీకు ఒక భయంకరమైనటువంటి విషయాన్ని చూపిస్తున్నాం చూడండి ఇది ఉపనిషత్ దర్శనం భస్మ జాబాలోపనిషత్తు రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను భస్మ జాబాలోపనిషత్తు రెండవ అధ్యాయం ఇక్కడ ఏమైనా ఉంటదంటే భుసు నా భక్తుడైన వాడు నన్ను పూజించకుండా పండుని కాని అన్నాన్ని కానీ దేన్ని తినకూడదు అలా తిన్నవాడు రేతస్సును తిన్నవాడును ఈ మాట ఎవరు చదువుతున్నారు శివుడు చదువుతున్నాడు ఈ మాట స్వయంగా అంటే నన్ను పూజించకుండా గనక అన్నాన్ని కానీ పండుని గాని కనీసం పండు కూడా శివుణ్ణి పూజించకుండా తినకూడదు అలా గనక ఎవడైనా తింటే రేతస్సుని తిన అంటే వీర్యాన్ని తిన్నవాడు స్పెర్మ్ ఉంటుంది కదా అలా తిన్నవాడు ఏమవుతాడు స్పెర్మ్ తిన్నటువంటి రే రేత అంటే రేతస్సు అంటే వీర్యాన్ని తిన్నటువంటి వాడు అవుతాడు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఎవరు చదువుతున్నారు వీళ్ళు దేవుని చదువుతున్నాడు అరే సూటిబంది మీ దేవుడు ఏం చెప్తున్నాడు చాలా స్పష్టంగా మీ దేవుళ్ళకి గనక మీ దేవుళ్ళని గనక పూజించకుండా పండు కానీ ఆహారం కానీ అన్నం కానీ ఏది తిన్నా కానీ వీర్యాన్ని తినటంతో సమానం ఉంటుంది